హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బేబీకార్న్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కర్రీ రోటీలోకి, చపాతీలోకి, ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఈ కర్రీ కోసం బేబీకార్న్ తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన ముక్కల్ని ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకుని, నీళ్ళు వేడైన తర్వాత ఈ బేబీకార్న్ ముక్కల్ని నీళ్ళల్లో వేసి ఉడికించుకోవాలి. ఇవి 80% ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించకండి. ఎక్కువగా ఉడికినాయి అంటే మనకి కర్రీలో వేసినప్పుడు విడిపోతాయి. అందుకని ఒక 80% ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టమోటాని కూడా కట్ చేసి వేసుకోవాలి. చిన్న టమోటాలు అయితే 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఇలా టమోటా ముక్కలు కూడా వేసిన తర్వాత ఒక 10 నుంచి 15 జీడిపప్పులు వేసుకుని వీటిని కూడా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు మీకు అవసరం అనిపిస్తే కొంచెం నీళ్ళు కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon butter వేసుకుని అందులోకి చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలుక్కాయి, 2 లవంగాలు వేసుకుని అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అవి కాస్త వేగిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇవి తొందరగానే మగ్గిపోతాయి కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం ఉండదు. ఆ తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారం వేసుకుని ఇలా ఒక నిమిషం వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఈ మసాలాలన్నింటినీ సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత గ్రైండ్ చేసి పెట్టిన మసాలా పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం వేయించి గ్రైండ్ చేసుకున్నవి కాబట్టి త్వరగానే మగ్గిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకొని మధ్య మధ్యన కలుపుకుంటూ మూత పెట్టి మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గ్రేవీ ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బేబీకార్న్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ మసాలాలన్నీ బేబీకార్న్కి చక్కగా పడతాయి. మధ్య మధ్యన మూత ఓపెన్ చేసి కర్రీని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. కర్రీ ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కసూరి మేతి వేసుకుని ఆ తర్వాత మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, లేదంటే ఇలా పాల మీద మేగడనైనా ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ బటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పంచదార కూడా వేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుంది. ఇలా అన్నీ వేసినాక ఒకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ ఈ విధంగా దగ్గర పడింది అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే బేబీ కార్న్ కర్రీని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు చూసారు కదా. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ నచ్చింది లేనిది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.